హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, ఆంధ్రప్రదేశ్లో జోన్లుగా విడగొట్టింది కదా, స్థానికతకు సంబంధించి multi zone one, multi zone two అని చెప్పి విడగొట్టింది. అలాగే మొత్తం నాలుగు జోన్లని ఆరు జోన్లుగా చేసింది కదా. ఈ జోనల్ సిస్టమ్ వల్ల కొత్తగా వచ్చే జాబ్ క్యాలెండర్ కానీ, కొత్తగా వచ్చే నోటిఫికేషన్లకు కానీ లాభమా నష్టమా, ఇది అండి పాయింట్. సో దీని మీద గతంలో నిన్న మొన్న అంటే గతంలో అంటే నిన్న మొన్న కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వీడియో చేయటం జరిగింది. ఆ వీడియోలన్నీ వాళ్ళు వీడియోలు చేయడం జరిగింది. అది వీడియోలోనే తప్పని నేను అంటలే, కానీ ఈ వీడియోలో నేను కొన్ని పాయింట్లు రేజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ పాయింట్లు కరెక్ట్, నేను రేజ్ చేసిన పాయింట్లు కరెక్టా కాదా అని చెప్పి ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఆ పాయింట్లు ఏంది అని అంటే, ఒకటి, నంబర్ వన్, జాబ్ క్యాలెండర్లో భాగంగానే కొత్త జోనల్ వ్యవస్థ వస్తుంది అని చెప్పి చాలామంది చెప్తున్నారు. అది అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే జనాభా లెక్కలు అయిన తర్వాత జోనల్ సిస్టమ్ వస్తే ఇంకా లేట్ అయింది కాబట్టి ఇప్పటికిప్పుడే త్వరగా కేంద్రం గెజిట్ నోటిఫికేషన్ అది ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరపడింది. అంతే తప్ప జాబ్ క్యాలెండర్లో భాగంగా ఇది ఇస్తున్నారు అనేది కరెక్ట్ కాదని నేను ఎందుకంటున్నానంటే, ఒకవేళ జాబ్ క్యాలెండర్లో భాగంగా గనక కొత్త జోనల్ వ్యవస్థలో భాగంగా జాబ్ క్యాలెండర్ కనుక ఇస్తే, మీరు గమనించినట్లయితే ఆ దానికి ఇరవై ఏడు నెలల సమయం తీసుకుంటున్నారు. ఇరవై ఏడు నెలల సమయం తీసుకుంటున్నారు అని అంటే, ఒకవేళ రెండు వేల ఇరవై ఆరులో జాబ్ క్యాలెండర్ వచ్చినా కూడా ఇరవై ఏడు నెలల తర్వాతే కదా పోస్టింగ్స్ ఇచ్చేది. సో అది ఖచ్చితంగా నిరుద్యోగులకి, కాంపిటేటివ్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకి తీవ్ర నష్టం చేకూర్చే అంశం. ఈ పాయింట్లో నేను స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏమంటే, జాబ్ క్యాలెండర్ కనుక ఇస్తే లేదా నోటిఫికేషన్లు కనుక ఇస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో పాత జోనల్ వ్యవస్థ ద్వారానే మనకి నోటిఫికేషన్లు కానీ జాబ్ క్యాలెండర్లు కానీ వస్తే అభ్యర్థులు, నిరుద్యోగులు లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొత్త దాని ప్రకారం కనుక ఇస్తే ఖచ్చితంగా లేట్ అయ్యే అవకాశం ఉంటాయి నోటిఫికేషన్లు. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది లాస్ట్లో కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చి చేతులు దులిపేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో పాత జోన్ల ప్రకారమే ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లు అన్నీ రావాలి అని చెప్పి నిరుద్యోగ సంఘాలు కానీ జేఏసీలు కానీ పోరాడాలి. ఈ పాయింట్ కరెక్టో కాదా మీరు ఆలోచన చేసుకోండి. Point number one. రెండో పాయింట్ ఏంటి అని అంటే, కొత్త జోనల్ ప్రకారం కనుక ఇస్తే, సపోజ్ మీరు రోస్టర్ తీసుకున్నారంటే రోస్టర్లో మీరు తెలంగాణ తీసుకోండి.